మంచిర్యాల జిల్లా మందమర్రిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని అంగడి బజార్, యాపల్ ఇక ప్రాంతంలో CI Shashidhar Reddy ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సరైన పత్రాలు లేని ముప్పై బైకులు, ఇరవై తొమ్మిది లీటర్ల మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు.
లేకపోతే మీకు ఏదో అత్యాశతోని మీకు చెప్తే మీరు అనవసరంగా నమ్మకండి. మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఏది కూడా షేర్ చేయకండి ఎవరు కూడా. ఏదో జాస్తిలో ఉంటారు, ఏదో కాల్ వస్తుంది, ఆ కాల్కి మీరు అటెండ్ అవుతారు, ఓటీపీ నెంబర్ చెప్పాలంటే బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నట్టు చెప్తారు. ఏ బ్యాంక్ కూడా, ఏ ఒక్క బ్యాంక్ కూడా మీరు ఓటీ నెంబర్ కానీ బ్యాంక్ గురించి సంబంధించి ఏ ఏటీఎం కార్డ్ నెంబర్ కానీ ఎవరు కూడా అడగరు. కాబట్టి అందరూ కూడా దీంట్లో చాలా చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు, చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతున్నారు సైబర్ క్రైమ్లో. ఆ క్రైమ్ అంతా కూడా మన దగ్గర ఎక్కడ జరుగుతుంది ఎక్కువ బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ ఆ ఏరియాల నుంచి సైబర్ క్రైమ్ జరుగుతూ ఉంటుంది. కాల్ సెంటర్స్ అన్ని పెట్టి ఓ యాభై మందిని పెట్టి వాళ్ళ దగ్గర ఒక్కొక్క వంద వంద సిమ్లు ఇచ్చి అన్ని ఫేక్ సిమ్లు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి అకౌంట్ నెంబర్లలో అమౌంట్ పడ్డ తర్వాత ఆ అకౌంట్స్ అన్నీ కూడా ఫేక్ అకౌంట్స్ ఉంటాయి. ఆ రకంగా కమిషన్లు ఇస్తూ చేపిస్తూ ఉంటారు. చాలామంది అమాయకులు ఈ రకంగా మోస.